తెలంగాణ రాష్ట్రంలో యాసంగి సీజన్లో సాగేటువంటి వివిధ ఆరుతడి పంటల్లో జొన్న ఒక ముఖ్యమైనటువంటి పంట. జొన్న పంటని మన రాష్ట్రంలో యాసంగి సీజన్లో సుమారు 2 నుంచి 2.5 లక్షల ఎకరాల విస్తీర్ణంలో సాగు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ జొన్న పంటని మన రాష్ట్రంలో ఆదిలాబాద్, వికారాబాద్, సంగారెడ్డి మరియు కామారెడ్డి జిల్లాల్లో అధిక విస్తీర్ణంలో సాగు చేయడం జరుగుతూ ఉంది. జొన్న పంటని యాసంగి సీజన్లో సాగు చేసేటందుకు ముఖ్యంగా అక్టోబర్ మొదటి వారం నుంచి అక్టోబర్ చివరి వారం వరకు కూడా విత్తుకొని మంచి దిగుబడులు తీసుకోవచ్చు. అయితే ఆలస్యంగా జొన్న పంటను విత్తుకుంటే మొవ్వు చంపు ఈగ అనే ముఖ్యమైనటువంటి కీటకం ఆశించి మొక్కల సాంద్రత తగ్గి తద్వారా దిగుబడులు కూడా గణనీయంగా తగ్గిపోతాయి. కాబట్టి సూచించిన సమయం ప్రకారము జొన్న పంటని మన రాష్ట్రంలో అక్టోబర్ మొదటి వారం నుంచి చివరి వారం వరకు విత్తుకోవచ్చు. అలాగే యాసంగి సీజన్లో జొన్న పంటని ముఖ్యంగా రెండు రకాలుగా, అంటే రొట్టె కొరకు అలాగే చొప్ప దిగుబడి అధికంగా సాధించడానికి మనకి సూటి రకాలను ఎంచుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా తాండూరు జొన్న 1 మరియు తాండూరు జొన్న 2 అనే రెండు రకాల యొక్క విత్తనాలు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ రెండు రకాలు కూడా యాసంగి సీజన్కి చాలా అనువైనటువంటి రకాలు. అలాగే వీటి యొక్క పంటకాలం 110 నుంచి 120 రోజులు కలిగి ఉండి ఎకరాకి 10 నుండి 12 క్వింటాల వరకు గింజ దిగుబడి, అలాగే మనకి 2 నుండి 2.5 టన్నుల వరకు కూడా చొప్ప దిగుబడినిస్తాయి. ముఖ్యంగా ఈ యాసంగి సీజన్లో మనకు వచ్చేటువంటి కాండం కుళ్ళు తెగులైతే ఉందో దాన్ని సమర్థవంతంగా తట్టుకునేటువంటి రకాలు ఈ రెండు తాండూరు జొన్న 1 మరియు 2 రకాలు. మనకి చాలా ఏళ్ల తరబడి మాల్దండి జొన్న అనేది మంచి రొట్టె నాణ్యత కలిగినటువంటి జొన్న రకానికి సమానంగా తాండూరు జొన్న 1 మరియు తాండూరు జొన్న 2 మంచి రొట్టె నాణ్యత కలిగి అధిక దిగుబడిని ఇస్తాయి. కాబట్టి వీటి యొక్క విత్తనాలను కూడా వ్యవసాయ పరిశోధన స్థానం తాండూరులో రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే వీటితో పాటు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం పాలెం ద్వారా రూపొందించి విడుదల చేయబడేటువంటి CSV 41 లేదా తెలంగాణ జొన్న 1 అనే మరొక రకాన్ని కూడా మనం యాసంగి సీజన్లో సాగు చేసుకుని మంచి దిగుబడులు మరి అధిక నికరాదాయం తీసుకోవచ్చు. ఈ తెలంగాణ జొన్న 1 లేదా CSV 41 అనేది ఎకరాకి దాదాపుగా 10 నుండి 12 క్వింటాల దిగుబడిని, గింజ దిగుబడిని ఇస్తూ, అలాగే పంటకాలం 120 రోజులు ఉంటుంది మరియు చొప్ప దిగుబడి కూడా దాదాపుగా 3 టన్నుల వరకు ఇస్తుంది. కాబట్టి ఈ రకాన్ని కూడా సాగు చేసుకుని రైతు మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఈ తెలంగాణ జొన్న 1 యొక్క రకాల విత్తనాలు కూడా పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు మనకి భారత చిరుధాన్యాల పరిశోధన సంస్థ ద్వారా విడుదలైనటువంటి CSV 219-6 లేదంటే CSV 29-6 ఈ రెండు కూడా యాసంగి సీజన్కి చాలా అనువైనటువంటి రకాలు, అధిక దిగుబడిని ఇచ్చేటువంటి రకాలు, ఎకరాకి 12 నుండి 14 క్వింటాల దిగుబడిని ఇచ్చేటువంటి రకాలు. వీటితో పాటు రైతు సోదరులు ప్రత్యేకంగా గింజ కోసమే సాగు చేయదలుచుకున్నప్పుడు సూటి రకాల కంటే కూడా హైబ్రిడ్లు ఎంచుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. వీటిలో ప్రధానంగా CSH 15-6 లేదంటే CSH 39-6 ఈ రెండు కూడా అత్యధిక దిగుబడిని ఇచ్చేటువంటి జొన్న రకాలు. ఎకరాకి 20 నుండి 22 క్వింటాల వరకు కూడా గింజ దిగుబడిని ఇస్తాయి. అయితే వీటికి ముఖ్యంగా ఏంటంటే రొట్టె నాణ్యత కంటే కూడా వీటి యొక్క గింజలను కోళ్ల పరిశ్రమల దాణాకి అనువైనటువంటి రకాలుగా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ రెండు రకాల యొక్క సంకర రకాలు ఉన్న హైబ్రిడ్లు CSH 15-6 లేదంటే CSH 39-6 అనేటువంటి విత్తనాలు కూడా భారతీయ చిరుధాన్యాల పరిశోధన సంస్థ ద్వారా అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా జొన్న యాసంగి సీజన్లో విత్తుకునే ముందు సాధారణంగా విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకనంటే విత్తిన 3 వారాల లోపు కూడా మోవు చంపిగా లేదంటే ఇతర చీడపీడలు ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి నివారణ చర్యలో భాగంగా ప్రతి కిలో విత్తనానికి 3 గ్రాముల థయోమిథాగ్జామ్ లేదనంటే 7 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ ఒక కిలో విత్తనాన్ని కలిపి విత్తన శుద్ధి చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ప్రస్తుతం మనకి జొన్న సంబంధించి ప్రధానంగా ఉన్నటువంటి ఆహారము ఏదైతే రొట్టె ఉందో దానికి చాలా మంచి డిమాండ్ ఉంది. అలాగే జొన్న ఏవైతే రబీలో పండించిందో వాటికి కూడా రొట్టెకి ఎక్కువగా వెళ్తుంది. కాబట్టి మార్కెట్లో సూచించినటువంటి ప్రభుత్వ మద్దతు ధర 3,225 రూపాయలు ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతము వీటికి దాదాపుగా 4,000 నుంచి 4,500 వరకు కూడా పలుకుతుందని చెప్పి తెలుస్తా ఉంది. రెండు రకాలుగా కూడా గింజ మరియు చొప్ప రెండింటిని కూడా తీసుకుని రైతు సోదరులు సుమారుగా ప్రతి ఎకరాకి జొన్న సాగు చేసి 25 నుంచి 30 వేల ఎకరాదాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాసంగి సీజన్లో ఈ సూచించినటువంటి రకాలు లేదా హైబ్రిడ్లను సాగు చేసుకుని అలాగే విత్తన శుద్ధిని చేపట్టి సమయానుకూలంగా అక్టోబర్ చివరలోపు ఈ జొన్న పంటను విత్తుకుంటే అధిక దిగుబడులు మరియు నికరాదాన్ని పొందవచ్చు.